నెల్లూరు జిల్లా గొలగమూడి పంచాయతీలోని గ్రామ సచివాలయం పశువుల కొట్టంగా మారింది. గత ప్రభుత్వంలో ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాల నిర్మాణాలు చేపట్టిన విషయం తెలిసిందే. ఈ సచివాలయం నిర్మాణంలో భాగంగా గొలగమూడిలో గ్రామ సచివాలయం నిర్మాణం అసంపూర్తిగా ఆగిపోయింది. ఈ నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా ప్రభుత్వం మారిన నేపథ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయింది. దీంతో గ్రామస్తులు దీన్ని పశువుల దొడ్డిగా మార్చేశారు. ప్రభుత్వ కార్యాలయంలో పశువులు కట్టేస్తున్నారు. లక్షలాది రూపాయలు నగదు వెచ్చించి నిర్మాణం చేపట్టిన ఈ భవనం ప్రారంభానికి ముందే శిథిలమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. మొండి గోడలతో ఉన్న ఈ భవనం అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారుతోంది. గ్రామ సచివాలయాన్ని ఎప్పటికైనా అధికారులు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. నెల్లూరు జిల్లా గొలగమూడి పంచాయతీలోని గ్రామ సచివాలయం పశువుల కొట్టంగా మారింది. గత ప్రభుత్వంలో ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాల నిర్మాణాలు చేపట్టిన విషయం తెలిసిందే. ఈ సచివాలయం నిర్మాణంలో భాగంగా గొలగమూడిలో గ్రామ సచివాలయం నిర్మాణం అసంపూర్తిగా ఆగిపోయింది. ఈ నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా ప్రభుత్వం మారిన నేపథ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయింది. దీంతో గ్రామస్తులు దీన్ని పశువుల దొడ్డిగా మార్చేశారు. ప్రభుత్వ కార్యాలయంలో పశువులు కట్టేస్తున్నారు. లక్షలాది రూపాయలు నగదు వెచ్చించి నిర్మాణం చేపట్టిన ఈ భవనం ప్రారంభానికి ముందే శిథిలమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. మొండి గోడలతో ఉన్న ఈ భవనం అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారుతోంది. గ్రామ సచివాలయాన్ని ఎప్పటికైనా అధికారులు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది.